హాయ్ అయ్యా అయ్యా పాస్టర్ గారు ప్రైజ్ లాడండి.
మాట్లాడండి. ఎవరండి?
ఆ కింగ్డమ్ ఏ కదండి అయ్యగారు?
పాస్టర్ ప్రైజ్ కూడా అండి. ఎవరండి?
అయ్యా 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 నా పేరు జాన్ పాల్ పీటర్ అండి.
అండి
నేను యూట్యూబ్లో చూశాను సార్ మీ నెంబరు.
ఓకే ఓకే అండి.
మాది ఒక చర్చ్ ఉంది.
ఓకే అండి.
మేమేంటంటే ఈ సంఘంలో ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే బాగా పరిచర్య చేస్తారో వాళ్ళకి కొంచెం మా వంతుగా కొంచెం సన్మానం చేసుకుందామనే ఆలోచనతో మేము వెతుకుతూ ఉండగా మీ నెంబర్ కనిపించిందండి. మీ పరిచర్య మేము చూస్తున్నాము మేము యూట్యూబ్లో. కాబట్టి మీ మీరే సరైనటువంటి వ్యక్తి అని నాకు బాగా నిర్ణయించుకున్నాం మా కమిటీ అంతా కూడా.
అయ్యా
అందుకని చెప్పి నేనే ఫోన్ చేస్తున్నానండి. నేను కమిటీ మెంబర్నండి.
అవునా అండి? అయ్యా
మా సార్ సార్ గాస్ గాప్స్ గాస్పెల్ గాస్పెల్ కమిటీ అండి మాది.
ఎక్కడండి ఏ కమిటీ అండి? ఎక్కడ కమిటీ అండి ఇది? ఎక్కడండి, ఏ ఊరండి?
సార్ మాది సత్తెనపల్లి సార్.
సత్తెనపల్లి. Okay okay.
అయితే ఇక్కడ మేము కల్వరి సతీష్ గారి దగ్గర కూడా వెళ్ళామండి. కల్వరి సతీష్ గారు కానివ్వండి, జాన్ పాల్ గారు కానివ్వండి, అటుపోతే మన పిడి సుందర్రావు గారు, వీళ్ళంతా పెద్దలంతా కూడా మాకు సహాయం చేస్తా ఉన్నారండి. మా సన్మానానికి సంబంధించి ఆర్థిక సహాయం కానివ్వండి, ఏదైనా మరి భోజనాలు కానివ్వండి, అవన్నీ చేస్తామని చెప్పారండి. అది సార్ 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 మీరు ఎక్కడ ఉంటారండి?
నేను సన్మానానికి అంత పెద్ద పాత్రుని కాదు, అంత అర్హుని కాదు కానండి. గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు, గొప్ప సేవకులు ఉన్నారు. మీరు వారిని సంప్రదించండి సార్. ఎందుకంటే అలాంటివి ఏవి నాకు అవన్నీ వద్దులేండి సార్.
అయ్యో సార్, మిమ్మల్ని మీరు చిన్న చేసుకున్నారు కానీ మీ
మా కోసం ప్రార్థన చేయండి, పర్వాలేదు, చాలా ప్రార్థన చేయండి మా కొరకు సరిపోతుందండి.
ఎక్కడ ఎక్కడ సార్ మన చర్చ్ ఎక్కడండి అయ్యగారు?
మాది ఇక్కడ హైదరాబాద్లో ఉందండి.
హైదరాబాదా? ఎక్కడ హైదరాబాదు?
మాది హైదరాబాద్ అండి.
నేను హైదరాబాద్ వస్తుంటాను సార్ అప్పుడప్పుడు.
అవునండి. ఓకే ఓకే
కల్వరి సతీష్ అయ్య గారిని కలవటానికి వస్తుంటాను.
ఓకే ఓకే
పోయినసారి వచ్చాను, కల్వరి సతీష్ గారిని అయ్య గారిని కలిసి వచ్చాను.
ఓకే అండి. ఓకే
ఆయన మా సంస్థకి ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు.
ఓకే ఓకే సంతోషం అండి.
అదేంటంటే మేము
ప్రే చేయండి పాస్టర్ గారు, చాలండి, మాకు అంతకు మించి ఏం అక్కర్లేదండి.
అయ్యా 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 అయ్యగారు ఒక చిన్న చిన్న విషయం అయ్యా.
thank you అండి. ఓకేనండి, చెప్పండి.
మనకి పాత నిబంధనలో కొంచెం డౌట్ ఉంది అయ్యగారు.
ఏమండి?
ఒకసారి పాత నిబంధన ఉంది కదా, అందులో చిన్న డౌటు.
అయ్యా
అదేంటంటే యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ముప్పై ముప్పై ఐదు దాకా ఉంటుంది సార్. అక్కడ యెహోవా ఏం చెప్తారంటే ఆయన తన భార్యల గురించి చెప్తారు. కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మీ పిల్లల్ని మంచి బలాదులకు వీరులకు శూరులకు అప్పగింతును, వారు మీ కుమారులను కుమారులను కుమార్తెలను కత్తివాతమును హతము చేయను, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరినీ సర్వనాశనము చేయను అని ఆయన తిడతాడండి. తర్వాత తనకు పుట్టిన పిల్లల్ని వేరే వాళ్ళకు అప్పగించేస్తాడనమాట, చంపేస్తాడు.
ఓకే ఓకే.
ఇది యెహోవా భార్యల గురించి చెప్పారండి. అహోలా హోలీబా అంటే ఆయనకి పెళ్ళై ఇద్దరు భార్యలు ఉన్నారని చెప్తున్నారు ఆయన. ఇది నాకు ఎప్పటి నుంచో ప్రశ్న అండి.
సో ఏమోనండి దాని గురించి లేదు లేదండి, దాని గురించి మంచి గ్రంథము, దాని గురించినటువంటి ఏమంటారు స్టడీస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు పాస్టర్ గారు. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయండి. సో దాని గురించి నాకు ఐడియా లేదండి.
మీకు ఇంకొకటి సార్, యెహెజ్కేలు ఇరవై మూడులో కూడా అదే ఉంటుందండి, నలభై నాలుగు నుంచి నలభై ఏడు దాకా వేసులు వ్యభిచారం చేసినట్టు తన భార్యలు వ్యభిచారం చేస్తున్నారని చెప్పి చెప్తారు, మొత్తుకుంటాడు.
ఓకే
నేను వారిని సైన్యానికి దోపుడు సొమ్ముగా అప్పగించేదను, వారు రాళ్లతోనూ ఖడ్గముతోనూ చంపుతురు, వారు కుమారులను కుమార్తెలను చంపుతురు అంటారు.
ఓకే ఓకే
అంటే ఈయన ఇప్పుడు మరి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు సార్? ఈయన ఈయన సంసారం చేయలేడు అని ఈయనకి నమ్మకం లేకపోతే పెళ్లి చేసుకోకూడదు కదా సార్, చేసుకున్నాడు. మరి దేవుడి భార్యలే మనుషులతో సెక్స్ చేయటం అనేది నాకు కొంచెం చాలా తలపట్టేస్తుంది సార్. ఒక ఈ వచనం చదివితే ఆ రోజంతా నిద్ర పట్టదు నాకు.
okay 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 ఓకే అండి. అదే అండి, అక్కడ మీకు దగ్గరలో ఎవరైనా పాస్టర్ గారు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడగండి, వాళ్ళు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
కాదండి మీరు కాదు సార్, మీరు కూడా పెద్ద పాస్టర్ కదండి.
లేదండి, ఇప్పుడు నేను నేను కూడా బిజీగా ఉన్నాను, నేను డ్రైవింగ్లో ఉన్నాను. సో ఇప్పుడు మీతో మాట్లాడడం కూడా టైం లేదు, దాని గురించి ఏం లేదు కానీ లేలే పర్లేదు పర్లేదు, నాకు అర్థమైందండి.
అయ్యా అది చిన్న విషయం అయ్యగారు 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 చిన్న విషయము అయ్యా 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 ప్లీజ్ అండి.
సో నేను దీని గురించి ఇవన్నీ వివరణలు వీటి అన్నింటి కోసం ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు.
కాదండి మీరు మరి ఎందుకండి మీరు మీరు ఎందుకు మరి యూట్యూబ్ పెట్టింది?
నేను యూట్యూబ్ పెట్టింది మీరు అడుగుతారని కాదు కదండి, నాకు తెలిసిన వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు అడుగుతారని కాదు.
మరి మేము అడుగుతాం కాకపోతే ఎందుకు ఏం పని పాట లేకుండా డబ్బులు దుబ్బు తినడానికి పెట్టారా? ఎవరు పెంట తినడానికి పెట్టారు?
సరే సరే పోనీ.
ఎవరు ఎరిగింది తినడానికి పెట్టారు మీరు యూట్యూబ్లో? కాదండి, ఎవరు పెంట తినడానికి పెట్టారు మీరు? మీకు బైబిల్ జ్ఞానం లేకపోతే ఏ ఏ పెంట తినడానికి పెట్టారు యూట్యూబ్లో చెప్పు నువ్వు.
జంబు.
చెయ్యి మళ్ళీ.
ఐదు నిమిషాలు కూడా నిలబడిపోతే ఎట్రా బాబు? మీ దినాలు చెయ్య, మీ దివసం చెయ్య. మిమ్మల్ని నమ్ముకునేమో పాపం విశ్వాసులు వేలకు వేలు వాళ్ళు కష్టపడి పాపం తిని తినక మీకు ఇస్తారు మిమ్మల్ని నమ్మి, మీరేమో ఇట్ట పారిపోతారు. కలుస్తుందా తమ్ముడు? హలో హలో
అండి.
అమ్మ అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మగారు.
బాగున్నారండి? రండి మీరండి?
అమ్మ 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 నా పేరు శాంపేటర్ రాజమ్మ.
ఓకే
అమ్మ అమ్మ మీ వాక్యం నేను యూట్యూబ్లో చూస్తుంటాను మేడం గారు.
ఓకే ఓకే అండి.
మీ మీ యూట్యూబర్ ఫాలోవర్నండి.
ఓకే ఓకే thank you అండి.
అమ్మ బాగున్నారా అమ్మగారు?
బాగున్నామండి.
అమ్మ అమ్మ ఎక్కడమ్మా మన చర్చు?
చెప్పండి. మాది కడప అండి.
కడపలోనా?
అండి.
చాలా అద్భుతం మేడం గారు. మీ మీ వాక్యం నేను డైలీ వింటుంటాను. మీ వాక్యం చూడండి అసలు నిజంగా నిద్రపోను.
ఓకే ఓకే అండి. గాడ్
అంత పెద్ద ఫ్యాన్ మేడం నేను మీకు.
ఓకే అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు బ్రదర్ మీరు?
అమ్మ నాది సత్తెనపల్లి అమ్మ.
సత్తెనపల్లి. ఓకే
అవునమ్మా, సత్తెనపల్లి మాది. అది నేను యూట్యూబ్ ఫాలోవర్ని.
ఓకే
ఇక మీది వాక్యం బాగా చూస్తుంటాను, దేవుళ్ళలోకి నడవబడ్డాను.
ఓకే
అది మేడం గారు. అంటే చిన్న చిన్న డౌట్లు అయితే వచ్చినాయి అమ్మా.
బ్రదర్.
అది మిమ్మల్ని అడుగుతామని అమ్మగారు, అందుకని ఫోన్ చేశాను మేడం.
అవునండి. అంటే ఇప్పుడు సిక్స్ థర్టీకి ప్రేయర్కి వెళ్ళాలండి. సిక్స్ థర్టీకి మనకు మళ్ళీ లైవ్ ఉంటుంది. ఈరోజు బేస్తవారం కదా,
ఆహా, లైవ్ ఉందమ్మా?
లైవ్ ఉంటుంది. మీరు రేపు మార్నింగ్ కాల్ చేయండి బ్రదర్.
ఆహా
మీకు ఏమన్నా మాట్లాడాలనుకుంటే రేపు మార్నింగ్ టెన్ తర్వాత కాల్ చేయండి.
ఆహా ఒక్క ఏం లేదమ్మా, ఒక రెండు నిమిషాలు మేడం, ఒక ఐదు నిమిషాలు మేడం, ఎక్కువ పెద్ద మిమ్మల్ని ఇబ్బంది పెట్టను మేడం గారు.
చెప్పండి. చెప్పండి.
అదే మేడం, thank you అమ్మా. చాలా చాలా. ఇప్పుడు మనకి నిర్గమకాండములో ఉంటుందమ్మా, అది ముప్పై నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ వారి దేవతా స్తంభమును పగలగొట్టండి అని అంటాడండి. తర్వాత నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి, మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించే కాబట్టి మీ తొలి పిల్లల్ని బలిగా ఇమ్మంటాడండి. మీకు తర్వాత లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది, మనుషులైనా పశువులైనా మొక్కుకుంటే బలి ఇవ్వాల్సిందేని అంటాడమ్మా. అలాగే మీకు సంఖ్యాకాండంలో కూడా అదే ఉంటుంది. ఆ, మూడో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై మూడులో లేవీలు తొలిచుల బిడ్డ నాకు బలి ఇమ్మంటాడు యెహోవా దేవుడు. ఇది ఇలా ఇది ఎట్లా అమ్మా, ఒకసారి నాకు కొంచెం బాధ కలిగి అడుగుతున్నాను మేడం, ఇది నిజంగా ఉన్నాయా, అది ఎంతవరకు కరెక్ట్ అని ఎట్లా?
అదేనండి, అంటే ఇప్పుడు మాత్రం కొంచెం హరీగా ఉన్నాను బ్రదర్. ఇవి కొంచెం <clears throat> controversial points చెప్పడము, బట్ క్లారిఫై చేస్తాను. రేపు మార్నింగ్ టెన్ తర్వాత కాల్ చేయండి బ్రదర్, ఏమనుకోకపోతే ప్లీజ్.
రేపు చేయవచ్చమ్మా?
రేపు చేయండి,
ఇప్పుడు ఇప్పుడు కుదరదా మేడం?
ఇప్పుడు కుదరదండి. అంటే కొంచెం ఎక్స్ప్లెనేషన్ నేను నేను మీకు చెప్పాలన్నా మీకు అర్థం కావాలన్నా కొంచెం టైం పట్టుద్ది కాబట్టి ఇంకా ఒక
కాదు కాదు మేడం, మనకు బైబిల్ కంటే ముఖ్యమైన ఏముంటాయి మేడం?
ఏమండి
బైబిల్ కంటే కూడా మనకి ముఖ్యమైన పనులు ఏముంటాయండి? అడుగుతున్నప్పుడు మనం ఇష్టపడమని అర్థం కదా మేడం.
అయితే ఇంకోటి తల్లి, అమ్మ అమ్మ ఇక్కడ ధర్మ సందేహాలు చాలా ఉంటాయమ్మా.
అందుకనండి.
ఇప్పుడు ఆ రెండో సమయంలో పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి పదిహేనులో తల్లి, దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే పుట్టిన బిడ్డను చంపేస్తారమ్మా.
ఏమండి మీకు మీకు చెప్తున్నాను కదండి, మీకు మీకు ఏం మీరు ఎన్ని మాట్లాడినా మీరు ఎన్ని మాట్లాడినా ప్రస్తుతానికి నేను ఒక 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 సెంటెన్స్ లో చెప్పే మాటలు కాదు బ్రదర్.
అలాగే దావీదు భార్యని అమ్మా అమ్మా సరే,
కాబట్టి మీరు రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ మీరు కాల్ చేయండి, కొంచెం అర్థం చేసుకోండి అంతే.
అవును తల్లి, అవును తల్లి, సరే అమ్మా, ఇది వినండి, మీకు రేపు మార్నింగ్ కాల్ చేస్తా. ఏ టైం చేయమంటారు?
మీరు తర్వాత చేయండి.
అమ్మ లిఫ్ట్ చేస్తారా తల్లి? మళ్ళీ ఎందుకులే అనుకోని ఆపుతారా అని ఒక భయం అమ్మా. ఎందుకంటే మాకు ఎవరిని అడగాలో అర్థం కాదు తల్లి. మీరు బాగా చెప్తున్నారని మీకు ఫోన్ చేశాను మేడం గారు.
మీరు మీరు అనేది నాకు అర్థమయ్యింది. మీకు మళ్ళీ మీరు ఇక ఇట్లా అంటే లిఫ్ట్ చేయరు అంటే అట్లాంటి వాళ్ళు మరి ముందేమన్నా ఉన్నారేమో నాకు తెలియదు. మరి మీరు మళ్ళీ ఇంతమంది ఎవరిని సత్తం ఎవరిని మరి అడిగి మళ్ళీ ఏం చేశారు?
అంటే నేను ఒక్కటి మేడం, ఎవరిని ప్రశ్నించినా కానీ మేము చెప్తామంటున్నారు, ఎవరు కూడా మళ్ళీ ఫోన్ ఎత్తట్లేదమ్మా. ఇప్పుడు ఈ రెండో సమయంలో పన్నెండో అధ్యాయంలో ఒకటి నుంచి పదిహేనులో దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటే అమ్మా,
అదేనండి, నేనైతే ఇప్పుడు ఒక ఒక్క నిమిషంలో నేను ఇది చెప్పలేను మీకు.
అవునవును, ఆ పగటి ఒక నిమిషం మేడం, మీరు ప్రశ్న వినండి తర్వాత చెప్తారు.
రేపు పొద్దున పది గంటలకు మీరు కాల్ చేయండి.
దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటాడమ్మా. దావీదు ఆ పెట్టుకుంటే దావీదుకి దా అక్రమ సంబంధం పెట్టుకున్న పిల్లలు పుడితే ఆయన చంపేస్తాడు యెహోవా దేవుడు. తర్వాత దావీదు భార్యని కొడుకులతో సెక్స్ చేస్తాడు. ఇవన్నీ కూడా కొంచెం డౌట్లు ఉన్నాయమ్మా, కొంచెం అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి మనం దేవుళ్ళలోకి నడిచినాక.
మీరు ఏ మందిరానికి వెళ్తారు బ్రదర్?
అమ్మా
మీరు ఏ మందిరానికి వెళ్తారు?
పెంతెకోస్తు మేడం, అంటే ఎవరిని అడిగినా కూడా చెప్పలేదు మేడం. మీ మీ పరిచర్య బాగుంది, మీరు బాగా వాక్యం చెప్తున్నారని మీ మీ నమ్మకంతో నేను మీకు ఫోన్ చేశాను మేడం గారు. అయితే ఇక్కడ చాలా మంది ఏమంటారు
ఓకే. మీరు రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
అమ్మా, ఏడు సంవత్సరాలమ్మా.
సెవెన్ ఇయర్స్ అంటే సెవెన్ ఇయర్స్ పెంతెకోస్తు సంఘానికి వెళ్తున్నారు.
అవునండి అవునండి
పెంతెకోస్తు సంఘానికి ఏడు సంవత్సరాలు వెళ్తున్నారు. సంవత్సరం బాప్తీసం తీసుకుని రక్షణ పొంది మీకు ఏడు సంవత్సరాలు అవుతుంది.
అవునండి అవునండి.
అవునా? ఓకే ఓకేనండి. సరే, రేపు మార్నింగ్ మీరు టెన్ ఓ క్లాక్ కాల్ చేయండి. I definitely pick up the call.
okay. నేను చర్చికి వెళ్తుంటే అమ్మా ఈ
నేనైనా చెప్తాను, నేనైనా చెప్తాను, అయ్యగారైనా మాట్లాడతారు. సో ఇప్పటికైతే నేను మాట్లాడలేను, నాకు పరిచర్యకు టైం అవుతుంది. మీరు రక్షణ పొందిన వాళ్ళు దేవుని మనుషులు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి అంతే.
అమ్మా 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 సరే అమ్మా, అంతే అమ్మా అంతే అమ్మా అంతే అమ్మా. మీ గుడ్ నేమ్ పేరు మేడం, మీ గుడ్ నేమ్ అమ్మా?
ఓకే ఓకే, రేపు టెన్ సుధీర్ అని టైప్ చేసుకోండి. సుధీర్ మినిస్టర్ అని కొట్టండి, దేంట్లోనే వస్తుంది. ఓకే,
సుధీర్ మినిస్ట్రీ అమ్మా. సరే అమ్మా, రేపు పది తర్వాత ఒకసారి కాల్ చేస్తాను, ఒకసారి నాకు డౌట్స్ క్లియర్.
రేపు పది తర్వాత కాల్ చేయండి అండి. రేపు పది తర్వాత కాల్.
అంటే మేము అన్నిల్లోకి వెళ్తే వాళ్ళు కొంచెం ప్రశ్నిస్తున్నారమ్మా, ఏం చెప్పాలో అర్థం కాక మీకు కాల్ చేశాను అనమాట.
మళ్ళీ మీ సంఘ కాపరిని అడగలేదా అండి?
ఏమ్మా?
మీ సంఘ కాపరిని అడగలేదా?
వాళ్ళు అడిగామమ్మా, వాళ్ళేమో దశం భాగాలు అయితే టెన్షన్గా తీసుకుంటున్నారు, కానీ మనం డౌట్లు అడిగితే మాత్రం నీకు అసలు సైతాన్ని పట్టింది, సాతాను శోధిస్తున్నాడు నిన్ను అని చెప్పి తిడుతున్నారండి. నెల నెలకు నేను ఈ ముప్పై ఐదు వేలు దశం భాగం ఇస్తాను మేడం, కానీ ఆ దశం భాగం మాత్రం టెన్షన్గా తీసుకుంటారు.
అవును, మంచిదండి. రేపు పొద్దున రేపు పొద్దున పది గంటలకు రేపు పొద్దున పది గంటలకు కాల్ చేయండి.
అయితే వీళ్ళు కూడా అన్యులు ఏమడుగుతారంటే యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది అబద్ధం అంటున్నారమ్మా. అది కూడా కొంచెం బాధ అనిపిస్తుంది నాకు.
రేపు టెన్ ఓ క్లాక్ మాట్లాడదాం నేను బ్రదర్.
అలాగే మేడం గారు, మీకు టెన్ ఓ క్లాక్ కాల్ చేస్తాను. Thank you madam.
అట్టేట వదిలేసినారు.
లేదు లేదు అండి.
ప్రైజ్ లార్డ్ చెప్పండి.
అమ్మా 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 నేను మీ యూట్యూబ్ చూస్తుంటాను మేడం గారు, మీ సాక్ష్యము. అయ్యగారు ఉన్నారా?
అయ్యగారు రేపు ప్రేయర్ మీటింగ్ ఉంది కదండి, దాంట్లో పనుల్లో ఉన్నారు.
ఆహాహాహా. అమ్మా అమ్మ మీ సాక్ష్యం కానివ్వండి ఏదైనా కూడా నేను ఫాలో అవుతుంటాను మేడం. మన ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేపిస్తుంటానండి. నేను ఎక్కువ చాలా మంచి సాక్ష్యాలు ఉంటాయి మేడం.
అదేలేండి.
అమ్మా అమ్మ ఎక్కడ మన చర్చ ఎక్కడ మేడం గారు?
అడ్డాడలో అండి,
అమ్మా
అడ్డాడ గుడివాడ దగ్గర.
గుడివాడ దగ్గర అడ్డాడా?
ధర్ని ధర్ని
అమ్మా
గుడివాడ దగ్గర అండి అడ్డాడ.
ఆహాహా. అమ్మా మీ ఫోన్పే నెంబర్ ఉందమ్మా?
ఏంటి ఫోన్పే నెంబరా? దాంట్లో ఏమంటారు, గూగుల్లో ఉంటుంది చూడండి ఒకసారి, టీవీలో చూసిన ఛానల్.
అవునా? ఏ నెంబర్ అమ్మా?
అదా నాకు తెలియదండి, మళ్ళీ ఫోన్ చేస్తానండి.
నేను నేను చెప్తా వినండి ఒకసారి చూడండి అమ్మా.
చెప్పండి.
నేను అంటే నేను సినిమాలో పని చేస్తుంటాను మేడం.
అనే విషయం మీద మేము చాలా మందికి నేను చేశాను. మేడం గారు nine double four zero three two nine two eight six ఒకటి ఉంది. తర్వాత nine four nine four six five double zero double two ఉంది మేడం.
ఎంత చెయ్యండి ఏదైతే అది. నాకు నాకు తెలియదండి, మేము ప్రేయర్ చేసేవాళ్ళం.
అమ్మ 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 మీరు పాస్టర్ గారు కదా? పాస్టర్ అమ్మ గారు కదమ్మా?
పాస్టర్ గారు ప్రస్తుతం ప్రస్తుతం బిజీలో ఉన్నారండి. తర్వాత మీరు సోమవారం చేస్తే మాట్లాడతారు, సరేనండి.
పాస్టర్ గారు ఏం పేరమ్మా పాస్టర్ గారి?
ఏంటండి
పాస్టర్ గారి పేరేంటి?
పాస్టర్ గారి పేరా? మరి మీరు గూగుల్లో చూస్తానంటున్నారు కదండి, అయితే యూట్యూబ్లో పేరు రాలేదండి.
పేరు రాలేదు మేడం గారు.
క్రీస్తు రాయబారి గారండి.
అమ్మా
క్రీస్తు రాయబారి గారు.
క్రీస్తు రాయబారి ఈయన పేరు.
సరే, వందనాలండి. మాకు ఫోన్లు వస్తున్నాయి, మీరు మీరు సేపు మాట్లాడితే మాకు వేరే ఫోన్స్ వస్తున్నాయి.
అమ్మ ఒక్క నిమిషం అమ్మ, అమ్మ ఒక్క నిమిషం, నేను ఫోన్ పే చేసినాక నేను కన్ఫర్మ్ చేసుకోవచ్చా ఈ నెంబర్కి?
చేసుకోండి.
అమ్మ అమ్మ ఒక్క విషయం అమ్మ, ఇప్పుడు మన క్రీస్తు రాయబారి గారు మనం పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి మేడం?
ఏంటండి
పరలోకం మనం వెళ్ళాలంటే, పరలోకం సంపాదించుకోవాలంటే మనం
అది? మీరు పాస్టర్ గారితో మాట్లాడండి.
ఏ నెంబర్కి చేయాలమ్మా మేడం గారు?
సరే.
హలో హలో,
ఇంకా అయ్యాల జంపు. మీకు మాట్లాడడానికే రావట్లేదండి నిజంగా. ఇన్ని ఫోన్లు మాట్లాడినా వేస్ట్ మీరుగా.
ఒక నిమిషం ఆగమ్మా, ఊరికే ఎత్తడం ఎత్తడం ఎందుకు అట్లా. సరే nine four nine four six కొట్టు.
కష్టం. Nine four
Nine four nine four six five double zero double two కొట్టు.
double zero double two
కాదు, nine four nine four six five double zero double two
six five double zero double two.
కొట్టు.
అమ్మ బాగున్నారా తల్లి? మీ అమ్మ కాన్ఫరెన్స్ కాల్ పెట్టగానే జంప్ అయిపోయింది. లంజం ముందు ఆగండి, మళ్ళీ కలుస్తున్నా.
చేయి చేయి మళ్ళీ.
లేపట్లేదు సార్.
దొంగ మనకు తెలుసు వీళ్ళకి,
కాన్ఫరెన్స్ కాల్ కలపగానే పెట్టేస్తున్నారు తెలుసా?
తెలుసు వీళ్ళకి,
వేరే నెంబర్ ఉందా ఇంకా? అయిపోయినా?
వీళ్ళకి బాగా వీళ్ళకి బాగా తెలుసు, వీళ్ళకి బాగా తెలుసు.
ఒక నిమిషం ఆగండి, మళ్ళీ నేను ట్రై చేస్తా.
ఇంకో నెంబర్ చెప్తారు,
చెప్పండి.
Double nine four double nine
Double nine four double nine
five seven one two
five seven one two
four.
four. Okay sir. Pastor గారు బాగున్నారా సార్?
హలో, ఎవరయ్యా?
బాగున్నా.